Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం ఈ మార్చి నెల ఇరవై ఐదవ తేదీన ఏర్పడబోతుందన్నమాట. సో ఆ రోజు మనకి పౌర్ణమి కూడా ఉంది. సో మనకి మామూలుగా కూడా చంద్రగ్రహణం అనేది పౌర్ణమి రోజులలో వస్తూ ఉంటుంది. సో ఆ రోజు మనకి ఇంకొక స్పెషల్ ఏంటంటే మనకి హోలీ పండుగ కూడా ఉందన్నమాట. అయితే ఈ చంద్రగ్రహణం గురించి నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే షేర్ చేశాను. అయినా కూడా కొంతమంది టైమింగ్స్ క్లియర్గా చెప్పండి అక్క, కొంతమంది వేరేలా చెప్తున్నారని అంటున్నారు అన్నమాట. సో నేను ఎగ్జాక్ట్లీగా మనం టైమింగ్స్ అనేవి ఎందులో చూసుకోవాలి, క్యాలెండర్స్ ప్రకారంగా చూసుకోవాలా, పంచాంగాల ప్రకారంగా చూసుకోవాలా, లేకపోతే నెట్లో అంటే మన గూగుల్ నెట్లో సెర్చ్ చేసుకున్నప్పుడు చూసుకోవాలా, ఏది క్లియర్గా తెలుసుకోవాలి, సో ఇది మన ఇండియాలో ఉందా, మరి నిజంగా నియమాలు పాటించాలా, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు మీరు ఒక్కసారి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఎప్పుడు ఇలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి హోలీ రోజున ఏర్పడబోయే ఈ చంద్రగ్రహణం గురించి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఫస్ట్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొత్తం రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు అయితే ఉన్నాయి. సో ఇందులో ఏది కూడా మన ఇండియాలో అయితే కనిపించవు ఈ సంవత్సరంలో. ఇవంతా ఇవన్నీ కూడా వేరే వేరే కంట్రీస్లలో కనబడతాయి. మన ఇండియాలో ఏ చంద్ర సూర్యగ్రహణాలు లేవు. సో మీరు నియమాలు కానీ లేకపోతే ఎలాంటి టైమింగ్స్ అనేవి మీరు పాటించాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే చాలామందికి డౌట్ వస్తుంది, సో ఈ హోలీ రోజున ఏర్పడబోయే చంద్రగ్రహణం అసలు టైమింగ్స్ ఏంది, మనం టైమింగ్స్ ఎలా చూసుకోవాలి. సో చాలామంది పంచాంగంలో ఒక టైమింగ్ కానీ లేకపోతే ఇంకొంతమంది ఇంకొక టైమింగ్ చెప్తున్నారు అక్క, సో ఏది కరెక్ట్ అని అంటున్నారు. సో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరు ఏది చెప్పినా కూడా అది కరెక్ట్ టైమింగ్స్ కాదు. సో ఎగ్జాక్ట్ కరెక్ట్గా ఇదే టైంకి గ్రహణం పడుతుందని ఎవరు చెప్పలేరు. జస్ట్ టైమింగ్స్ గెస్ చేసి సో మనకి కొన్ని కాలమానాల ప్రకారం వాళ్ళు టైమింగ్స్ అనేవి మనకి మెన్షన్ చేస్తారు. మనకి మ్యాక్సిమం కూడా నెట్లో ఇచ్చి మనం నెట్లో ఎప్పుడైతే గూగుల్ నెట్లో సెర్చ్ చేస్తామో ఆ ఇచ్చిన టైమింగ్ సైంటిఫిక్గా చాలా వరకు నిజం అవుతుంది. బట్ వీళ్ళు పంచాంగాలలో కూడా అంత క్లియర్గా ఉండదు. సో నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనము గూగుల్ నెట్లో సెర్చ్ చేసుకుంటే మనకు క్లియర్గా బెటర్ అన్నమాట. అయితే ఈ మార్చ్ నెల ఇరవై ఐదవ తేదీ హోలీ రోజున ఏర్పడబోయే ఈ చంద్రగ్రహణం యొక్క టైమింగ్స్ అనేవి పది గంటల ఇరవై మూడు నిమిషాలకి ప్రారంభమవుతుంది. అలాగే దీన్ని ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అని అంటే మూడు గంటల రెండు నిమిషాల వరకు అయితే ఈ యొక్క చంద్రగ్రహణం ఉంటుంది. సో దీని పూర్తి సమయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు అన్నమాట. సో మధ్యలో ఉండే సమయం అనేది. సో ఇది పాక్షిక చంద్రగ్రహణం. సో దీని పెనంబ్రా చంద్రగ్రహణం అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇది హోలీ రోజున ఏర్పడబోతుంది అన్నమాట. సో మన ఇండియాలో ఈ చంద్రగ్రహణం ఎందుకు ఉండదు అని అంటే సో మనకి ఇది ఏర్పడబోయే టైమింగ్స్ అనేవి మామూలుగా మనకి డే టైంలో ఉంటాయి. సో మనకి చంద్రుడు అనేది ఇప్పుడు నైట్ టైం వస్తాడు కదా, సో అందుకే మనకి ఈ చంద్రగ్రహణము ఇక్కడ లేదు అని చెప్తున్నాం. సో అందుకే మనం నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాం అన్నమాట. సో మనకి ఈ టైమింగ్స్ ప్రకారం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనకి ఇక్కడ మన ఇండియా టైమింగ్స్ ప్రకారం ఆ పది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి మూడు గంటల రెండు నిమిషాల వరకు అని చెప్పాం కదా. సో వేరే కంట్రీస్లలో అది నైట్ టైం అవుతుంది కాబట్టి సో వేరే వేరే కంట్రీస్లలో కనబడుతుంది అనమాట. సో అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ఎక్కడెక్కడ అంటే ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రాల్లో ఇంకా అండ్ వేరే వేరే ప్రాంతాలలో ఈ గ్రహణం అయితే కనిపించబోతుంది అనమాట. సో మన ఇండియాలో కనిపించదు కాబట్టి గర్భవతులు నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదు. సో అన్ని పనులు చేసుకోవచ్చు, మీరు బయటికి రావచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. సో మీరు దీని గురించి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకు చంద్రగ్రహణం ఉంటే ఆల్రెడీ చెప్తాం కదా, సో ఇలా ఉంటుంది, ఇలా నియమాలు పాటించాలని. సో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి చంద్రగ్రహణం లేదు కాబట్టి ఇలాంటి నియమాలు కూడా మీరు పాటించాల్సిన అవసరం లేదు. అది మన నార్మల్గా మీకు ప్రతిరోజులాగే మీరు అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏర్పడబోయే మొదటి చంద్రగ్రహణం అనేది ఎలా ఉంది, దాని టైమింగ్స్ ఏంటి అని క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.